ఎంతో ముందుగా పని ప్రారంభించినామని చెప్పుకునేటువంటి సోకాల్డ్ ఏదైతే కూటమి ఉందో ఆ కూటమి ఇప్పటి వరకు, మరొకసారి చెప్తున్నాను, హోటల్ మీటింగ్స్, వర్చువల్ మీటింగ్స్కే పరిమితమైంది. ఇప్పటి వరకు బహిరంగంగా ఒక్క పబ్లిక్ మీటింగ్ కానీ, ఒక్క ర్యాలీ కానీ, ఒక మేనిఫెస్టో మీద ఉండేటువంటి కామన్ ఇష్యూ కానీ, ఒక కామన్ డిక్లరేషన్ కానీ ఏది కూడా ప్రత్యామ్నాయం ఎన్డీఏకు మోదీ ప్రభుత్వానికి అని చెప్పబడేటువంటి ఏ విషయంలో కూడా ఏకాభిప్రాయం రాలేదు ఎక్కడ కూడా. కాబట్టి దీన్ని బట్టి చూస్తే దీన్ని ఏమంటారంటే బేసిక్గా ముందుకు నడవక ముందే రెండు అంటే ఒక అడుగు ముందుకేస్తే రెండు అడుగులు వెనుకకు. రాహుల్ గాంధీ అస్సాం నుంచి బెంగాల్ ప్రవేశించే లోపట బెంగాల్లో ఏదైతే ఆలోచిస్తున్నటువంటి ఏదైతే ప్రామిస్ చేసినటువంటి అలయన్స్ ఏదైతుందో అది లేదు అనేది అందరికి కూడా అర్థమైపోయింది. మమతా బెనర్జీ నేను ఒంటరిగానే పోటీ చేస్తాను, bjp మీదైతే ఎంతైతే వాడిగా వేడిగా మాట్లాడుతుంటుందో అంతకన్నా తీవ్రంగా వాడిగా వేడిగా కాంగ్రెస్ నాయకత్వం మీద లేకపోతే ఇండి అలయన్స్ వాళ్ళ మీద మాట్లాడుతున్నది. కానీ దీన్ని బట్టి బెంగాల్లో వాళ్ళు అనుకున్నటువంటి కల, ఎన్ని వాగ్దానాలు చేసినా ఫోన్లు మాట్లాడినా ఫోన్లకు కూడా రెస్పాన్స్ లేదు. ఇది బెంగాల్. బెంగాల్ ప్రవేశించలేదు. బెంగాల్ దాటి బీహార్కు ఇంకా ప్రవేశించక ముందే మొదలే అక్కడ ఉండేటువంటి కూటమి ప్రభుత్వం అనేది అది పోయింది, మాయమైపోయింది. It has disappeared. అంటే ఉఫ్ అంటే అయితే కర్పూరం కదా పోయినట్టు పోయినట్టు మాయమైపోయింది. కాబట్టి ఈరోజు బీహార్లో నడుస్తున్నటువంటి కూటమి కూడా ఈరోజు మాయమైపోయింది. మళ్ళా ఒరిజినల్ ఎన్డీఏ గవర్నమెంట్ అక్కడ ఫామ్ అయింది. ఇంకొక వైపు మనందరం కూడా గమనిస్తున్నాం, అనేక సందర్భాల్లో ఏదైతే ఢిల్లీ, పంజాబ్ అరవింద్ కేజ్రీవాల్ నాయకత్వంలో ఉండేటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ, భగవంత్ సింగ్ మాన్ మాకు కాంగ్రెస్తోని పోటీ చేస్తే నష్టము, కాబట్టి మేము కాంగ్రెస్తోని పోటీ చేయము, మేము ఒంటరిగా పోటీ చేస్తామని బహిరంగంగా ప్రకటించడం జరిగింది. ఆ విధంగా ముందుకు ప్రయాణం చేస్తున్నది జరిగింది. కాబట్టి వెస్ట్ బెంగాల్ ఇప్పుడు మీరు గమనించాలా, మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ ఓడిపోయింది, రాజస్థాన్లో కాంగ్రెస్ ఓడిపోయింది, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ఓడిపోయింది. ఎక్కడైతే bjp వర్సెస్ కాంగ్రెస్ ఉందో అక్కడ కాంగ్రెస్ ఓడిపోయింది. ఎక్కడైతే అలయన్స్ కూటమిగా మేము బీజేపీకి ప్రత్యామ్నాయతం అనుకున్నారో అక్కడ వెస్ట్ బెంగాల్లో అలయన్స్ లేదు, బీహార్లో అలయన్స్ ఫెయిల్ అయింది, ఉత్తరప్రదేశ్లో ఇంతవరకు ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్తోని ఎక్కడ కూడా మనకు డిక్లరేషన్ రావట్లే కూటమి. కాబట్టి ఢిల్లీ, పంజాబ్, ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్ సువిశాలమైనటువంటి భారతదేశంలో ఎక్కడైతే బీజేపీకి ప్రత్యామ్నాయంగా కూటమి ఏర్పడుతుంది అనుకున్నారో అక్కడ అన్నిట్లో కూడా ఫెయిల్, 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 ఫెయిల్ ఈ నోటీస్ బయటకు వస్తున్నది. కాబట్టి ఎందుకు ఫెయిల్ అవుతున్నది అంటే మేము మొదటి నుంచి చెప్తున్నాం, రాహుల్ గాంధీ నాయకత్వము, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, కోరియోగ్రఫీ నడిచిన రోజులు కాంగ్రెస్కు భవిష్యత్తు లేదు. కాంగ్రెస్ నాయకత్వంలో కూటమి ఏర్పడడం సాధ్యం కాదు. కాంగ్రెస్ నాయకత్వంలో కూటమిగా ప్రజల విశ్వాసం లేకపోవడమే కాదు, ప్రతిపక్షం కూడా విశ్వసించట్లేదు. కాబట్టి ఈ దేశంలో ఈరోజు నరేంద్ర మోదీ గారికి, ఎన్డీఏకు, బీజేపీకు మీరు కనుక విశ్లేషిస్తే, గమనిస్తే ఎలాంటి కూటమి ప్రయత్నాలు కూడా సాకారం కావట్లేదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో కానీ పొలిటికల్ పార్టీల లెవెల్లో కానీ అగ్రిమెంటు, కన్సెన్సస్ లేదు. ఇది ప్రధానమైనటువంటి విషయం. ఇది రాహుల్ గాంధీ ప్రయాణం చేస్తున్న కొద్దీ ఇంకా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ యొక్క ఫెయిల్యూర్స్ బహిర్గతం అవుతుంటాయి చాలా స్పష్టంగా. ఏదైతే ఫ్లాప్ సినిమా ఏదైతుందో ప్రతిరోజు కనబడుతుంటది. ఇది నేను చెప్తున్నటువంటి విషయం మిత్రులారా.